Yeah! Welcome to the wisdom session, friends. ఇవాళ కేదారేశ్వరి గారు సూర్యాపేట నుండి జాయిన్ అయ్యారు. మనకి ఇవాళ భగవద్గీత 10th day. And Kedareshwari గారు, thank you so much for joining from Suryapet. అక్కడ నుంచి జాయిన్ అయ్యి మాకు ఈ విజ్డమ్ షేర్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అండ్ ఇవాళ భిక్షం సార్ గారు రాలేదు. నేనే సెషన్ మొత్తం లీడ్ చేస్తూ ఉంటాను. Thank you అండి. అండ్ మీది రికార్డింగ్ స్టార్ట్ అయింది. కేదారేశ్వరి గారు, ప్లీజ్ మీరు స్టార్ట్ చేయండి.
నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అందరికీ నమస్తే అండి. మొట్టమొదటగా మనం ఈరోజు క్లాస్ ప్రారంభించుకోవడానికి ముందుగా శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ ఈరోజు క్లాస్ ప్రారంభిద్దాం. ఈరోజు భగవద్గీతలో 3వ అధ్యాయము 21 శ్లోకం 21. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే ఏంటి అంటే యద్యదాచరతి శ్రేష్టః, శ్రేష్ఠులు అంటే ఉత్తములు, గొప్పవాళ్ళు అన్నట్టు. ఎవరైతే ఉత్తములు దేనిని ఆచరిస్తారో, యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః, ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దానిని ఆచరిస్తారు. అంటే గొప్పవాళ్ళు ఏదైతే పనిచేస్తారో మిగతా జనులందరూ కూడా దానినే అనుసరిస్తూ ఉంటారు. స యత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. ఆ గొప్పవాళ్ళు ఏ మార్గాన్ని అనుసరించి గొప్పవాళ్ళు అయ్యారో ఇతర ప్రజలందరూ కూడా ఆ మార్గాన్నే అనుసరిస్తూ ఉంటారు. ఇది లోక సహజం అన్నట్టు. మానవులందరూ కూడా అనుకరణ జీవులు అని అంటారు అన్నట్టు. ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఉంటాం, ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు? పెద్దలను అనుకరిస్తూ ఉంటారు. తల్లిదండ్రులని, వాళ్ళకంటే పెద్దవాళ్ళని, వాళ్ళు ఎలా పనులు చేస్తున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అన్ని కూడా అనుసరిస్తూ ఉంటారు. ఇంకా స్కూల్కి వెళ్తే టీచర్స్ ని పిల్లలు అనుసరిస్తూ ఉంటారు. ఆ టీచర్స్ ఎలా ఉంటారో వాళ్ళు పిల్లలు కూడా అలాగే వ్యవహరిస్తూ ఉంటారు. ఇంకా గురువుని శిష్యులు అనుసరిస్తూ ఉంటారు.
అంటే ఈ విధంగా మానవులు గొప్ప వాళ్ళని ఎవరైతే అనుకుంటారో వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు అన్నట్టు. అయితే ఇక్కడ ఉత్తములు దేనికి ప్రాధాన్యతనిస్తారో సమస్త లోకం దానికే ప్రాధాన్యతనిస్తుంది అని చెప్పారు. అంటే మానవుడు అనుకరణ జీవి అని చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు గొప్ప వాళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తారో అదే చేస్తారు. వాళ్ళు ఏ మార్గాన్ని అనుసరిస్తారో ఇతరులు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తుంటారు. ఇప్పుడు పత్రిజీ సార్ ఉన్నారు, మన అందరి దృష్టిలో, ధ్యానులందరి దృష్టిలో అతను చాలా గొప్ప వ్యక్తి. మరి ఆ గొప్ప వ్యక్తిని మనం అందరం కూడా అనుసరిస్తూనే ఉంటాం. తనేంటి ధ్యానం చేసి అంతటి మహానుభావుడు, అంత గొప్ప వ్యక్తి అయ్యాడు కదా. మనం కూడా అదే మార్గాన్ని అనుసరించి మనం కూడా ధ్యానం చేస్తూ ఉంటాం. అంటే ఆ సార్ని అనుసరించి ఇప్పుడు అందరూ సార్ ఏంటి వెళ్ళి అందరికీ ధ్యానం చెప్పడం, జ్ఞానాన్ని చెప్పడము, ఊరు ఊరు తిరిగి చెప్పడం అలా చేశారు. అంటే మన పిరమిడ్ సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా అలాగే సార్ ఎలా చేశారో వాళ్ళందరూ కూడా అలాగే చేస్తూ ఉంటారు అన్నట్టు. అంటే ఇక్కడ ఉత్తములు అంటే ఎప్పుడు కూడా ప్రభావితం, ఉత్తములను ఎప్పుడు కూడా ప్రజలు అనుసరిస్తూ ఉంటారు కదా. మనం ఉత్తములమైనప్పుడు, మనం కూడా గొప్ప వాళ్ళమైనప్పుడు మనని చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుసరిస్తూ ఉంటారు అన్నట్టు. అంటే ఈ ప్రకృతి సహజం అన్నట్టు, మానవులు అనుసరించడం అనేది ప్రకృతి సహజము. అంటే ఎప్పుడైతే గొప్ప వాళ్ళు అవుతారో ఆ గొప్ప వాళ్ళందరినీ కూడా ప్రజలు అనుసరిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, సినిమా హీరో రజనీకాంత్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు రజనీకాంత్ ధ్యానం చేస్తున్నాడంటే రజనీకాంత్ ఎవరైతే ఇష్టమో వాళ్ళందరూ కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. ఒక హీరో బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉంటాడు, అతన్ని ఇష్టపడే వాళ్ళందరూ కూడా రక్తదానం చేస్తూ ఉంటారు. అంటే ఎవరి దృష్టిలో అయితే ఎవరైతే గొప్ప వాళ్ళు అనుకుంటారో వాళ్ళనే అనుసరిస్తూ ఉంటారు. ఇది లోక సహజమని ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. 3వ అధ్యాయము 22వ శ్లోకం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడంటే, అర్జున, నాకు ఈ మూడు నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. అర్జున, నాకు ఈ మూడు లోకాలలో చేయవలసిన పని అంటూ కూడా ఏదీ లేదు. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి. అంటే నేను చేయవలసిన పని అంటూ కూడా ఏదీ లేదు, అయినా కూడా నేను చేస్తూనే ఉన్నాను. నేను పొందవలసినది పొందదగినది కూడా లేదు. అంటే నేను నేర్చుకోవాల్సింది ఇంకా నేర్చుకోలేనిది అంటూ కూడా ఏమీ లేదు, అయినా నేను కర్మలని ఆచరిస్తూనే ఉన్నాను అని చెప్తున్నారంటూ అని అంటున్నారు ఇక్కడ.
అంటే ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు కృష్ణుడు ఏంటి అవతార పురుషుడు, ఇక్కడ జన్మ తీసుకున్నాడు, అందరినీ ఒక సన్మార్గంలో నడిపించడానికి అక్కడ అవతరించాడు ఇక్కడ కృష్ణుడు. అయితే ఇక్కడ ఏంటి అర్జునుడు ఏంటి నేను యుద్ధం చేయను అని అంటున్నాడు. అంటే తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించను అని అంటున్నాడు. అంటే ఇప్పుడు అర్జునుడు ఏంటి ఉత్తముడు, ఒక శ్రేష్ఠుడు. ఇప్పుడు తను గనక యుద్ధం చేయను అంటే క్షత్రియుల ధర్మం ఏంటి యుద్ధం చేయడం. తను యుద్ధము చేయను అంటే ఎందుకంటే అతను ఎంతో మంది అనుసరించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చేయరు. కాబట్టి కర్మలను చేస్తూనే ఉండాలి. అంటే మన కర్తవ్య కర్మలని మనము నిర్వర్తిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే మన కర్మలను మనం నిర్వర్తించిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం లోక కళ్యాణార్థం కోసమే పనులు చేయాలి. ఇప్పుడు మనకు కుటుంబ బాధ్యతలన్నీ ఉంటాయి, అవన్నీ పిల్లలు సెటిల్ అయిపోతారు. అయిపోయిన తర్వాత అప్పుడేంటి మనము మన కర్తవ్య కర్మలు అయిపోతాయి కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే లోక కళ్యాణార్థం కోసమే పనులు చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో, అంటే నేను శరీరం కాదు ఆత్మని అని ధ్యానం చేసి తెలుసుకొని ఎప్పుడైతే జ్ఞానాన్ని పొందుతామో ఆ పొందిన జ్ఞానాన్ని ఇతరులకు అందరికీ చెప్తూ ఉండాలన్నట్టు. ఇక్కడ పరమాత్మ ఏంటి ఆయన చేయాల్సిన పని ఏం లేదు, అయినా కూడా తన కర్మలను చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఒక మార్గదర్శకుడు, మార్గాన్ని చూపించేవారు. వాళ్ళు ఎలా అంటే వాళ్ళని అనుసరించే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కర్మలు చేయకుండా ఉంటే ఇతరులు కూడా కర్మలు చేయరు అన్నట్టు. కాబట్టి నేను అందుకే నేను చేయవలసిన కర్మలు అంటూ లేవు, అయినా కానీ నేను కర్మలను చేస్తూనే ఉన్నానని ఇక్కడ చెప్తున్నారు. 3వ అధ్యాయము 23వ శ్లోకం. యది హహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. యది యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే శ్రీకృష్ణుడు, యది హహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః, ఒకవేళ నేను కర్మలను ఆచరించే విషయంలో అజాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా లేకుండా కర్మలను ఆచరించినట్లయితే, అజాగ్రత్తలో పడిపోతే, మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. అర్జున, అన్ని విధాల కూడా వాళ్ళు కూడా నా మార్గాన్ని అనుసరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అజాగ్రత్తలో పడిపోతారు నా మార్గాన్ని అనుసరించే వాళ్ళు. కాబట్టి నేను జాగ్రత్తగానే వ్యవహరిస్తాను, నన్ను అనుసరించే వాళ్ళు కూడా మళ్ళీ అజాగ్రత్తలో పడిపోతారు కాబట్టి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఏంటి, శ్రేష్ఠులైన వాళ్ళని ఇతర జనులు అనుసరిస్తారు అని చెప్పాము. మరి ఆ శ్రేష్ఠులైన వాళ్ళు, గొప్ప వాళ్ళు, వాళ్ళు సరిగ్గా కర్మలను నిర్వర్తించినట్లయితే ఇతర జనులు కూడా వాళ్ళని అనుసరిస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ కర్తవ్య కర్మలను నిర్వర్తించరు, వాళ్ళు కూడా అజాగ్రత్తలో పడిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఉత్తములుగా అనుకుంటామో, గొప్ప వాళ్ళుగా వ్యవహరిస్తూ ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాం, ధ్యానం చేస్తున్నాం, కొంత జ్ఞానాన్ని పొందాము. ఎప్పుడైతే మన ఆలోచనలు, మన పనులు సరిగ్గా లేకపోతే ఇతరులు మనల్ని అనుసరించే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చామో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మనము ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని పొందాం కదా, ఇతరులు ఏమనుకుంటారు, మన ప్రవర్తన మన సరిగ్గా లేకుంటే వాళ్ళు కూడా అజాగ్రత్తలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన చర్యలన్నీ కూడా సరిగ్గా ఉండాలని ఇక్కడ మనకి ఈ శ్లోకం ద్వారా చెప్పడం అనేది జరిగింది. 3వ అధ్యాయము 24వ శ్లోకము. ఉత్సీధేయిర్మే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి మా ప్రజాః. ఉత్సీధేయిర్మే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి మా ప్రజాః. ఉత్సీదేయిర్మే లోకాః న కుర్యాం కర్మ చేదహం అంటే నేను గనక కర్మలు చేయడం మానివేస్తే లోక వ్యవహారాలన్నీ శిథిలమైపోతాయి. అంటే ఏ కర్మలు చేయకుండా అకర్ముడుగా ఉంటే లోకంలోని ప్రజలందరూ కూడా సోమరులుగా ఉంటారు, వాళ్ళు కూడా ఎలాంటి కర్మలు చేయరు. సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామిమా ప్రజాః, సంకరము కర్మభ్రష్టత కలుగుతాయి. ప్రజల యొక్క దౌర్భాగ్యానికి నేనే బాధ్యుడిని అవుతాను. ఎందుకంటే నన్ను అందరూ అనుసరిస్తున్నారు కాబట్టి నేను సరిగ్గా నా కర్మలు నేను సరిగ్గా నిర్వర్తించినట్టయితే వాళ్ళు కూడా సరిగ్గా నిర్వర్తించరు. ఆ దౌర్భాగ్యానికి నేనే కారకుడిని అవుతాను అని ఇక్కడ చెప్తున్నారు. ఎప్పుడైతే ఒక ఉత్తముడిగా, ఒక శ్రేష్ఠుడిగా ఉంటారో, ఒక గురువు స్థానంలో ఉన్న వాళ్ళు ఇతరికి మార్గదర్శకత్వాన్ని చూపించే వాళ్ళు కర్మలను చేయడం మానివేస్తే ఇతరులు కూడా కర్మలు చేయరు. కాబట్టి వాళ్ళు సరిగ్గా వాళ్ళ కర్మలు వాళ్ళను నిర్వర్తిస్తూనే ఉండాలి. ఈ ఎప్పుడైతే ఒక ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు, అగ్రస్థానంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సరి అయిన కర్మలని ఆచరిస్తూ ఉండాలి. కర్మలను చేయకుండా ఉండకూడదు. ఆ విధంగా వాళ్ళు సరిగ్గా చేయకపోతే వాళ్ళు వ్యర్థమైన జీవితాన్ని గడుపుతున్నట్టే లెక్క. ఎందుకంటే ఇతర జనులు కూడా వాళ్ళని అనుసరిస్తారు కాబట్టి సరిగ్గా వ్యవహరించాలి అని ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది.
3వ అధ్యాయము 25వ శ్లోకం. సక్తః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తదా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. సక్తః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తదా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. సక్తః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత అంటే కాబట్టి అర్జున, ఇక్కడ ఏంటి అంటే అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్టే. అంటే అజ్ఞానులు అంటే ఇక్కడ తక్కువేమి కాదు, ఆత్మజ్ఞానము లేనటువంటి వాళ్ళు ఎలా కర్మలను చేస్తూ ఉంటారు అంటే ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తూ ఉంటారు, కామ్య కర్మలను చేస్తూ ఉంటారు. అదే విధంగా ఆత్మజ్ఞానులు ఫలితాన్ని ఆశించకుండా లోకహితం కోసము కర్మలను చేస్తూనే ఉండాలి అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటి అంటే జ్ఞాని అయినా కర్మలు చేస్తూనే ఉన్నారు, అజ్ఞానులైనా కర్మలని చేస్తూనే ఉన్నారు. అయితే అజ్ఞానులు అంటే ఇక్కడ ఈ తమో గుణము, రజోగుణము, సత్వగుణంలో ఉన్నవాళ్ళు. అంటే వీళ్ళకి ఆత్మజ్ఞానము తెలియదు. ప్రాపంచిక జీవితాన్ని జీవించే వాళ్ళందరూ కూడా ఫలితాలను ఆశించే కర్మలను ఆచరిస్తూ ఉంటారు. ఆత్మజ్ఞానులు ఏమో ఫలితాన్ని ఆశించకుండా కర్మలను చేస్తూనే ఉంటారు. అంటే ఇక్కడ జ్ఞానులు కర్మలు చేస్తారు, అజ్ఞానులు కర్మలు చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తారు. ఆత్మజ్ఞానులేమో కామ్య కర్మలను చేయరు, నిష్కామ కర్మలనే చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే కామ్య కర్మలు అంటే ఫలితాలని ఆశించి ఎవరైతే కర్మలు చేస్తారో వాళ్ళకి జన్మ పునర్జన్మ అనే నుండి బంధ విముక్తి అనేది జరగదు. ఎవరైతే నిష్కామ కర్మలు చేస్తారో, లోకహితం కర్మలు చేస్తారో వాళ్ళు మాత్రమే ఈ జనన మరణ చక్రం నుండి విముక్తిని పొందుతారని ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ జ్ఞానులు కర్మలు చేస్తారు, అజ్ఞానులు కర్మలు చేస్తారు. జ్ఞాని ఏమో ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేస్తాడు, అజ్ఞానేమో ఫలితాన్ని ఆశించి కర్మ చేస్తాడు. కర్మలు డిఫరెంట్ అనేది ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ గా ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఎగ్జామ్ రాస్తారు, అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఇలా 90 మార్క్స్ 99 మార్క్స్ వస్తున్న ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని రాశారనుకోండి, వాళ్ళకి మార్క్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, రాకపోయేసరికి దుఃఖపడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేదనుకో, అప్పుడేంటి ఏమీ దుఃఖం అనేది ఉండదు. ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు, ఆత్మజ్ఞానం ఉందనుకోండి, జ్ఞానం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు జాబ్ రాకున్నా వచ్చినా ఇంటర్వ్యూలో సక్సెస్ అయినా కాకపోయినా ఓకే యాక్సెప్ట్ చేస్తారు. కానీ అజ్ఞానము అంటే జ్ఞానం లేని వాళ్ళు ఏంటి రాలేదని దుఃఖిస్తూ ఉంటారు. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది చాలా అవసరము. చిన్నపిల్లప్పటి నుంచే ఈ జ్ఞానం అనేది పొందినప్పుడు జీవితంలో ఎలాంటి దుఃఖానికి లోనవ్వకుండా ఉంటారు.
3వ అధ్యాయము 27వ శ్లోకం. ప్రకృతే క్రియమాణాని గుణః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతే క్రియమాణాని గుణః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతే క్రియమాణాని గుణః కర్మాణి సర్వశః అంటే ప్రజలు అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మానవులు ఉంటారో సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అంటే ఈ మనుషులందరూ చేసే కర్మలన్నీ కూడా వాళ్ళ గుణాలే ప్రేరేపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ప్రకృతి అంటే గుణ సముదాయం, అంటే మాయ. ఆ మాయకు లోనయ్యే ఈ మానవులందరూ కూడా కర్మలు చేస్తూ ఉన్నారు. అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే అంటే కానీ అహంకారం చేత వివేక శూన్యత, ఏ మాత్రం తెలివి లేని వాళ్ళు మాత్రమే అన్ని నేనే చేస్తున్నాను అని భావిస్తారన్నట్టు. అంటే మనము ప్రజలు ఎవరైనా మానవులందరూ కూడా ఏ పనులు చేసినా ఆ గుణాలే వాళ్ళని ప్రేరేపిస్తున్నాయి. ఏ కర్మ చేసినా కూడా ఆ గుణాలు కలిగి ఉండడం వల్లనే ఆ కర్మలు చేస్తూ ఉంటారు. తమో గుణం వాళ్ళైనా, రజోగుణం వాళ్ళైనా, సత్వగుణంలో వాళ్ళైనా ఆ గుణాలను బట్టే వాళ్ళు కర్మలు చేస్తూ ఉంటారు. ఆ గుణం ఎలా వస్తుంది అంటే గత జన్మ సంస్కారాలను అనుసరించి, గత జన్మ అనుభవ జ్ఞానాన్ని అనుసరించి వర్తమాన గుణం అనేది ఉంటుంది. ఈ గుణాన్ని అనుసరించే వాళ్ళ స్వభావము, వాళ్ళ పనులు, వాళ్ళ చేష్టలు అనేవి ఉంటుంది. అంటే ఈ గుణ మార్పిడి అనేది అంత త్వరగా మార్పు చెందదు. అంటే తమో గుణం నుంచి రజోగుణం, రజోగుణం సత్వగుణం వెంట వెంటనే గుణ మార్పిడి అనేది జరగదు. జన్మ జన్మలు తీసుకు ఉంటుంటే ఆ అనుభవ జ్ఞానంతో మెల్లిమెల్లిగా ఆ గుణ మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గుణము అంటే ఆ గుణమే ప్రేరేపిస్తుంది ఆ కర్మలు చేయడానికి. అందుకే మనం నిమిత్త మాత్రలు అని అంటాము. ఆ గుణం వల్లనే మనం అలా పనులు చేస్తుంటాం. అనేక జన్మలు తీసుకోవడం వల్ల ఒక్కొక్క గుణంలో దాదాపుగా 100 నుంచి 150 జన్మలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఎన్నో జన్మలు తీసుకున్నప్పుడు ఎంతో అనుభవ జ్ఞానాన్ని పొందుతూ ఉంటాము. ఆ అనుభవ జ్ఞానంతో గుణ మార్పిడి అనేది జరుగుతుంది. కానీ హఠాత్తుగా గుణ మార్పిడి అనేది జరగదు. మన గుణాలను బట్టే మనం వ్యవహరిస్తూ ఉంటాము అని ఈ శ్లోకం ద్వారా చెప్పడం అనేది జరిగింది. అంటే మనకు ఆ జ్ఞానం లేకముందే నేను చేస్తున్నాను అనే అహంకారంతో ఉంటాము. కానీ ఎప్పుడైతే జ్ఞానాన్ని తెలుసుకుంటామో నా ద్వారా జరిపించబడుతుంది, నేను నిమిత్త మాత్రమే అని అనుకుంటాము. ఎప్పుడైతే వర్తమానంలో మనం చేసే పనులు మన గుణాన్ని బట్టే మనం చేస్తామన్నాం కదా, మన అంతర్గుణాన్ని బట్టే మన బహిర్ కార్యకలాపాలు అనేవి ఉంటాయి. మన గుణాన్ని బట్టే మనము బయట చేసే కర్మలు ఆ విధంగా ఉంటాయి. ఎప్పుడైతే గుణాన్ని మార్చుకుంటామో, గుణం మార్పిడి జరుగుతుందో మన కర్మలు కూడా మంచిగా చేస్తూ ఉంటాము. అంటే ఆ విధంగా ఈ మూడు గుణాలని అధిగమించేసరికి దాదాపుగా 450 జన్మలు అనేవి తీసుకోవడం అనేది జరుగుతుంది. 3వ అధ్యాయము 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విధో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విధో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. అంటే మనము ఈ గుణాలను బట్టే ఈ మానవులు కర్మలు చేస్తున్నారు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు అంటే ప్రకృతి యొక్క గుణాలకు లోనయ్యే ఈ మానవులు కర్మలను చేస్తూ ఉంటారు. తాన కృష్ణ విదో మందాస్ కృష్ణ విన్న విచాలయేత్. అటువంటి అల్పజ్ఞులను అంటే ఆత్మజ్ఞానము లేని వారిని ఆత్మజ్ఞానులైన వారు చెలింప చేయకూడదు అనేసి అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి, అల్పజ్ఞులు అంటే తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ మూడు గుణాల వారిని అల్పజ్ఞులు అంటారు. ఈ మూడు గుణాలను అధిగమించిన వాళ్ళని ఆత్మజ్ఞానులు అంటారు. అంటే ధ్యానం చేసి జ్ఞానం పొందిన వాళ్ళని ఆత్మజ్ఞానులు అంటారు. అంటే ఇక్కడ తమో గుణం వాళ్ళు చేసే వాళ్ళ పనులు ఒక రకంగా ఉంటాయి, రజోగుణం వాళ్ళ కార్యకలాపాలు ఒకలాగుంటాయి, సత్వగుణం వాళ్ళ కార్యకలాపాలు వేరేగా ఉంటాయి. అంటే వాళ్ళ గుణాన్ని బట్టి వాళ్ళు కర్మలు చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే నిర్గుణ కార్య అంటే ఈ మూడు గుణాలను అధిగమించిన వాళ్ళు ఆత్మజ్ఞానులు అన్నాం కదా, ఈ ఆత్మజ్ఞానులు వాళ్ళ కర్మలను ఎప్పుడు కూడా అడ్డుకోకూడదు, వాళ్ళ కార్యకలాపాలను వాళ్ళే చేయనిస్తూ ఉండాలి. అంటే వాళ్ళు చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే వాటి నుంచి అనుభవ జ్ఞానాన్ని పొంది వాళ్ళు తెలుసుకుంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు చేసే కర్మలని మనము అడ్డుకోవద్దు. వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు మనము సలహా ఇవ్వాలి, ఇట్లా చేస్తే ఇలా ఉంటుంది, అట్లా చేస్తే అలా ఉంటుంది అని చెప్పాలి తప్ప మనం వాళ్ళ మీద కమెండింగ్ అనేది చేయకూడదు. యథా ఇచ్చ తదా గురు, నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చెయ్యి. ఆ ఫలితాన్ని పొందిన తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు, ఓహో ఇలా చేయకూడదు అలా అనేసి వాళ్ళు తెలుసుకోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఆత్మజ్ఞానులు ఉంటారు అంటే అందరూ కూడా ఆత్మస్వరూపులే, అందరిలో దైవం ఉంటుంది అని అందరూ తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ఈ తమో గుణం రజోగుణంలో ఉన్న వాళ్ళు ఏంటి, వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళి మీరు పూజలు చేయవద్దు, ఇది తప్పు అని చెప్పకూడదు. వాళ్ళు ధ్యానం చేసి వాళ్ళు జ్ఞానాన్ని పొందిన తర్వాత వాళ్ళ అనుభవ జ్ఞానంతో వాళ్ళు తెలుసుకుంటారు. ఎందుకు వాళ్ళు పూజలు చేస్తారంటే దేవుడు ఉన్నాడు అని వాళ్ళకి నిర్ధారణ, వాళ్ళు పూజ చేస్తారు. తర్వాత ఏం చేస్తారు, దేవుడు ఉన్నాడు అని తెలుసుకొని దేవుణ్ణి స్మరిస్తూ ఉంటారు, స్తోత్రం చదువుతూ ఉంటారు. తర్వాత ఏం చేస్తారు, మనసులో స్మరిస్తూ ఉంటారు, జపం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మనసులో స్మరించి స్మరించి తర్వాత ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత అప్పుడు తెలుసుకుంటారు. కానీ అప్పుడు ఎప్పుడు కూడా ఎవరి కార్యకలాపాలని ఆత్మజ్ఞానులైన వాళ్ళు తక్కువ స్థాయి గుణాల వారి కార్యకలాపాలను ఎప్పుడు కూడా అడ్డుకోవద్దు. వాళ్ళ అనుభవపూర్వకంగా వాళ్ళు అనుభవం నుంచి వచ్చిన జ్ఞానంతో వాళ్ళు కర్మలను చేస్తూ ఉంటారు. కాబట్టి కర్మలను ఎప్పుడు కూడా అడ్డుకోకూడదు. వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే మనము సలహాలు ఇస్తూ ఉండాలి. ఓకే మేడం, ఈ రోజు అయిపోయినాయి శ్లోకాలు.
Thank you అండి కేదారేశ్వరి గారు, చాలా బాగా చెప్పారు. అండ్ ఇవాళ ఎనీ డౌట్స్, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా దీని గురించి? ఆర్ ఏదైనా యాడ్ చేస్తానన్నా కూడా చేయండి. I think అందరూ చాలా బాగా అంటే.